ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన shivoham ఛానల్కి ఇవ్వండి. ఈ రోజు రాశి ఫలాల్లో గోచార్య రీత్యా మేషరాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి మన ఈ వీడియోని మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. ఈ రోజు మీరు మీ అమ్మని ఎక్కడికైనా తీసుకువెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. లావాదేవీలకు సంబంధించిన విషయాలను సకాలంలో పరిష్కరించుకోవాలి. లేకపోతే అవి తరువాత పెద్ద సమస్యను సృష్టిస్తాయి. ఈ రోజు మీ జీవిత భాగస్వామి సహాయంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. ఈ రోజు స్నేహితుల సలహాలు చాలా ప్రయోజనకరంగా ఉంటాయి. మీరు డబ్బు సంపాదించడానికి కొత్త మార్గాలను పొందుతారు. మీరు కొన్ని పనుల్లో విజయం సాధిస్తారు. అయితే ఆరోగ్యంలో కొంత ఒడిదుడుకులు ఉంటాయి. ఏ విషయంలోనైనా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండాలి. లేదంటే పని చెడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీరు ముఖ్యమైన పని ఏదైనా చేసేటప్పుడు పెద్దల ఆశీర్వాదం తీసుకుంటే మీ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. ఈ రోజు మీకు చాలా ప్రత్యేకమైన రోజు అవుతుంది. వివాహితులకు ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగంలో పురోగతికి బాటలు వేస్తారు. మనసులో శాంతి, సంతోషం ఉంటుంది. పిల్లల ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. మాటల్లో సౌమ్యత ఉండేలా వ్యవహరించండి. మనసులో నిరుత్సాహం, అసంతృప్తి ఉంటాయి. ఆదాయం తగ్గే ఖర్చులు ఎక్కువగా ఉండడం వల్ల కొంత అశాంతికి గురవుతారు. వ్యాపారాలలో అభివృద్ధి ఉంటుంది. మీ తోబుట్టువుల సహాయ సహకారాలు ఉంటాయి. ఆస్తి వివాదాలు కూడా పరిష్కరించబడతాయి. మతం పట్ల విశ్వాసం పెరుగుతుంది. మంచి ప్రదేశంలో కుటుంబంతో గడపవచ్చు. ఈ రోజు ఈ రాశి వారికి సాధారణంగా ఉంటుంది. అత్తామామ తరపు వారితో వాగ్వాదం వచ్చే అవకాశాలున్నాయి. మీ సంబంధంలో చీలిక ఏర్పడుతుంది. మీ స్నేహితుని సహాయంతో కొన్ని సమస్యలకు పరిష్కార మార్గం దొరుకుతుంది. మీరు మీ ఆర్థిక పరిస్థితి గురించి ఆందోళన చెందుతూనే ఉంటారు. మీ మనసులో ఉన్న సమస్యల గురించి ఈ రోజు మీరు మీ పిల్లలతో మాట్లాడే అవకాశాలున్నాయి. మీ పనులన్నిటిలోనూ విజయం చేకూరడానికి రేపటి రోజున మీ ఇష్టదైవ ఆరాధన, ఇష్టదైవ దర్శనం మీకు మేలు చేస్తాయి. ఈ రోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య మూడు. ఈ రోజు ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన shivoham ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమః శివాయ.